నమస్కారం, విశ్లేషణకు స్వాగతం. andhrapradesh మంత్రులు కొందరు ఈ మధ్య సింగపూర్ వెళ్ళొచ్చారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడమే వాళ్ల ముఖ్య ఉద్దేశ్యం. ఈ సింగపూర్ టూర్ వెనుక అసలు కథేంటో, ఆ ఆరోపణలు నిజానిజాలేంటో కొంచెం లోతుగా చూద్దాం.
ముఖ్యంగా మంత్రులు లోకేష్ ఇంకా నారాయణ గారు చేసిన వ్యాఖ్యలు, ఎవరో అనామక వ్యక్తులు ఫిర్యాదులు చేశారు. దానివల్ల సింగపూర్ లాంటి పెద్ద దేశం కూడా పెట్టుబడుల విషయంలో వెనకడుగు వేస్తోందని లోకేష్ అంటున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏకంగా సింగపూర్లోని ప్రముఖులను సిఐడితో బెదిరించిందని ఆరోపించారు. ఇది కొంచెం అతిశయోక్తి.
ఎవరో పేరు తెలియని వాళ్లు కంప్లైంట్ ఇస్తే అంత పెద్ద దేశం సింగపూర్ అంతర్జాతీయ ఒప్పందాలు, పెట్టుబడులు అన్నీ పక్కన పెట్టేస్తుందా?
సాధారణంగా ప్రభుత్వాలు గాని, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు గాని ఊరికే ఎవరో అనామకులు చెప్పారనే నిర్ణయాలు తీసుకోరు. వాళ్ళు చాలా లోతుగా చూస్తారు. ప్రాజెక్టులో లాభాలున్నాయా, ప్రభుత్వం స్టేబుల్గా ఉందా, పాలసీలెలా ఉన్నాయి, నమ్మచ్చా లేదా, ఇలాంటివి చాలా ఉంటాయి.
మరిప్పుడు కేవలం ఫిర్యాదుల వల్లే పెట్టుబడులు రాలేదంటే దానర్థమేంటి? కొత్త ప్రభుత్వం మీద సింగపూర్ వాళ్ళకి నమ్మకం కుదర్లేదు. ఇక అమరావతి సంగతి చూద్దాం. వెళ్లే ముందు చాలా ఆశలు పెట్టారు.
గత ప్రభుత్వంతో దెబ్బతిన్న సంబంధాలు మళ్లీ బాగుచేసి సింగపూర్ను అమరావతి ప్రాజెక్టులోకి మళ్లీ తీసుకొస్తామని చంద్రబాబు గారు చెప్పారు. అక్కడికి వెళ్ళాక సీన్ మారింది. సింగపూర్ మంత్రి టాన్సెలింగ్ గారు చాలా క్లియర్గా చెప్పారు. అమరావతిలో పెట్టుబడులు పెట్టే ఆలోచన అయితే లేదని, మహా అయితే టెక్నికల్గా ఏమైనా హెల్ప్ చేస్తామని చెప్పారు. నిజానికి అంతకు ముందు కూడా సింగపూర్ ప్రభుత్వంతో డైరెక్ట్ డీల్ ఏం లేదు. అక్కడ కొన్ని ప్రైవేట్ కంపెనీలతోనే అవగాహన ఒప్పందం అంతే. ఆ కంపెనీలకు దాదాపు పదిహేడు వందల ఎకరాల భూమి ఇచ్చి, అది కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోమని, మళ్లీ వేల కోట్లు మన డబ్బుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టాలని ప్రతిపాదించారు. అది వాళ్లకంత లాభసాటిగా అనిపించలేదేమో, అందుకే వెనక్కి తగ్గారని అప్పట్లో బాగా వినిపించింది.
ఈ ఫిర్యాదుల వెనుక మురళీకృష్ణ అనే వ్యక్తి పేరు వినిపిస్తోంది. లోకేష్ గారేమో అతనికి గత ప్రభుత్వ మంత్రితో సంబంధాలున్నాయని అంటున్నారు.
ఇక్కడే అసలు ట్విస్ట్ ఉందండి. ఈ మురళీకృష్ణ గారు ఒక ఎన్ఆర్ఐ. ఎలక్షన్ల ముందు టీడీపీ కూటమి గెలవాలని పనిచేశారు. తన డబ్బు కూడా ఖర్చు పెట్టారు. ప్రభుత్వం వచ్చాక కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యాయి. లోకేష్ గారిని కలవడానికి కూడా ఆయన స్టాఫ్ డబ్బులడిగారు. ఇంకా చిలకలూరిపేటలో ఆయన ఆస్తి విషయంలో టీడీపీ నేతల నుంచే ఇబ్బందులొచ్చాయి. ఏదో బిల్డింగ్ కబ్జా చేయాలని చూశారు. కోటి రూపాయల డిమాండ్ చేశారు. ఆయన సింగపూర్ ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు.
అంటే పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి స్వంత పార్టీ నేతల వల్లే ఇబ్బంది పడి కంప్లైంట్ చేశారు.
మురళీకృష్ణ ఎవరో తెలిసి కూడా ఏదో కవర్ చేసుకోవటానికి పాత ప్రభుత్వం మీద నెపం వేసే ప్రయత్నం జరిగింది.
మరి మంత్రి నారాయణ గారి ఆరోపణ, సిఐడిని సింగపూర్ పంపి విచారణ చేయించారని.
కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ లేకుండా, వాళ్ల ప్రమేయం లేకుండా వేరే దేశానికి వెళ్లి అఫీషియల్గా ఎంక్వైరీ ఎలా చేస్తుంది? అది కొంచెం వాస్తవ దూరంగానే ఉంది.
ఇంకో విషయం, చంద్రబాబు గారికి బాగా దగ్గరివాడని పేరున్న సింగపూర్ మాజీ మంత్రి ఈశ్వరన్ కరప్షన్ కేసులో జైలుకు వెళ్లారు. కాని మన మంత్రుల పర్యటనలో ఆ టాపిక్ అస్సలు రాలేదు.
బహుశా ఇద్దరికీ ఇబ్బంది కాబట్టి ఆ, దాన్ని టచ్ చేయకుండా ఉంటేనే మంచిదని అనుకుని ఉండొచ్చు.
మొత్తానికి చూస్తే ఈ సింగపూర్ ట్రిప్, మంత్రుల మాటలు, వాటి వెనక వినిపిస్తున్న వాస్తవాలు, ఇవన్నీ ప్రభుత్వ గ్లాబదిక్కాయట్ అంటే విశ్వసనీయతకే కొంచెం ఇబ్బంది కలిగించేలా ఉన్నాయి.
అల్టిమేట్గా చూస్తే పెట్టుబడుల మాటైతే పెద్దగా వినిపించలేదు ఈ ట్రిప్ వల్ల.
మరి దీనికి కారణం? ప్రస్తుత ప్రభుత్వం మీద, వాళ్ల పాలసీల మీద సింగపూర్కు ఇంకా పూర్తి నమ్మకం రాలే. ఆరోపణలు, ప్రత్యారోపణలు కాదు ముఖ్యం. పారదర్శకత, స్థిరమైన పాలన ఉంటేనే కదా విదేశీయులు నమ్మేది, పెట్టుబడులు పెట్టేది.